ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
మరికొన్ని గంటల్లో బిగ్ బాస్ ఫైనల్ కంటెస్టెంట్స్ వీరే! తెలుగు రాష్ట్రాలలో బిగ్ బాస్ ఫీవర్ మొదలైంది. ఈ బుల్లితెర రియాలిటీ షో కొత్త సీజన్ ప్రారంభానికి మరికొన్ని గంటల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఆదివారం సెప్టెంబర్ ఒకటిన bigg boss telugu ఎనిమిదో సీజన్ గ్రాండ్ గా ప్రారంభం కానుంది. ఇందుకోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కింగ్ నాగార్జున హోస్ట్ గా వ్యవహరిస్తోన్న ఈ బిగ్ బాస్ గ్రాండ్ లాంచ్ లో హీరోయిన్ల డాన్స్ పర్ఫార్మెన్స్లు, సెలబ్రిటీల ఎంట్రీలు, వారి పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలు ఆసక్తికరంగా ఉండనున్నాయి. గత సీజన్ లాగే ఈసారి బిగ్ బాస్ ప్రారంభం రోజున హౌస్ లోకి సుమారుగా పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగు పెట్టనున్నారని సమాచారం. ఇక వైల్డ్ కార్డ్తో ఎంట్రీ ఇచ్చే కంటెస్టెంట్లను నాలుగు లేదా ఐదో వారంలో హౌస్లోకి పంపిస్తారంట. ప్రధాన కంటెస్టెంట్స్ గా hero Aditya Om, anchor Vishnupriya, Yashmi Gowda, Nikhil, R J Shekhar Basha, Ritu Chowdary, Sonia Akula, Sonia Singh, Nainika, Bezawada Bebakka, Parameshwar Hivrale, rocking Rakesh, news reader Kalyan, model Raviteja, Vismayasri, Dorasani, senior actor Prithviraj, Khayyum Ali, Soumyarao, Anjali Pavan పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిలో కొందరు వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ గా కూడా ఎంట్రీ ఇవ్వొచ్చని సమాచారం. బిగ్ బాస్ ఎనిమిదో సీజన్ కు సంబంధించి ఇప్పటికే రిలీజ్ అయిన ప్రోమోలు బజ్ క్రియేట్ చేశాయి. అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ ఒక్కసారి కమిట్ అయితే ఇక్కడ అన్లిమిటెడ్, లిమిటే లేదు. నాగార్జున బిగ్ బాస్ ఆడియన్స్ కు మాట కూడా ఇచ్చేశాడు. మరి ఆ రేంజ్ లో కొత్త సీజన్ ఉంటుందా? కంటెస్టెంట్స్ అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందిస్తారా అన్నది మరికొన్ని రోజుల్లో తెలియనుంది. బిగ్ బాస్ షోను స్టార్ మా ఛానల్లో చూడొచ్చు. అలాగే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ హాట్స్టార్ లోనూ స్ట్రీమింగ్ అవుతుంది.